అందరికీ నమస్కారం అండి. నేను doctor Prakash, Upas super speciality hospital director, orthopedic surgeon అండి. ఈరోజు ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తరఫున మన స్థానిక బిఎస్ఎన్ఎల్ ఆఫీస్లో బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీస్ అందరికీ మరియు వారి కుటుంబ సభ్యులకి మనం ఉచిత మెడికల్ స్క్రీనింగ్ క్యాంపు కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంప్లో మన ఎండి జనరల్ ఫిజిషియన్ డాక్టర్ మహేష్ గారు, దాంతోపాటు ఆయన టీం పాల్గొన్నారు. సో ఈ క్యాంప్లో మనం బీపీ, షుగర్, Ecg టెస్టులు, దాంతోపాటు బిఎండి స్కాన్ ఇట్లాంటివి చేయడం జరిగింది. దానిలో ఆ స్క్రీన్ టెస్ట్లో రిస్క్ ఫ్యాక్టర్స్ కానీ ఏదైనా అబ్నార్మాలిటీస్ ఐడెంటిఫై చేసిన వారికి మన ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఫాలో అప్ టెస్ట్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ రాయితీలో మనం అన్నీ చేయడం జరిగింది. ముఖ్యంగా కార్డియాలజీ విభాగంలో డాక్టర్ శ్రీధర్ గారు టూడీ ఎకో ద్వారా వాళ్ళకి అబ్నార్మాలిటీస్ ఉన్న వాళ్ళకి ఆయన ఆరోగ్య సూచనలు చేయడం జరిగింది. సో ఈ క్యాంపు ఇంకొక వారం రోజులు చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ మన హాస్పిటల్లో ఫ్రీ ఓపీ మరియు ఫిఫ్టీ పర్సెంట్ రాయితీపై అన్ని టెస్టులు, ఇంక్లూడింగ్ సిటీ స్కాన్ లాంటి పెద్ద టెస్టులు అయినా కూడా మనం ఫిఫ్టీ పర్సెంట్ రాయితీలో జరుగుతుందండి. ఈ క్యాంపు మేము ఉపాస్ హాస్పిటల్ తరఫున బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీస్కి మా వంతుగా సోషల్ రెస్పాన్సిబిలిటీగా చేయడం మాకు చాలా తృప్తినిచ్చిందని చెప్తున్నాను. Thank you.